అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒకే రోజు నేను గుడ్ బ్యాడ్ అగ్లీ మరియు జాక్ నా కొంచెం క్రాక్ అనే రెండు సినిమాలు ఒకే రోజు చూశాను అనమాట. రెండు చెన్నైలోనే చూశాను. ఈ రెండు సినిమాలు నాకు ఎలా అనిపించాయో చెప్తాను. మొదట గుడ్ బ్యాడ్ అగ్లీ విషయానికి వస్తే నాకైతే చాలా చాలా చిరాకు తెప్పించిన సినిమా అనమాట ఇది. మామూలుగా ఈ సినిమా ఎలా ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే తుప్పటిపోయిన రేగి డబ్బాలో గులకరాళ్ళు వేసి మోగిస్తే ఎలా ఉంటుంది కదా, డమ్మ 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 డమ్మని ఒకటే రోత సౌండ్ వినిపిస్తుంది కదా, ఆ విధంగా ఉందన్నమాట. నాకైతే అజిత్ కుమార్ అంటే చాలా ఇష్టం అనమాట. ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టము. ఆ ఇష్టంతోనే ఈ సినిమాకి వెళ్ళడం జరిగింది. చాలా చిరాకు కనిపించింది అనమాట. ఒకటే మ్యూజిక్ కొట్టుడు తప్పితే, ఆ ఏకేకి ఏకే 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 అని అరవడం తప్పితే సినిమాలో ఏమీ లేదు. ఏ మాట్లాడితే ఏకే తోపు, ఏకే తురుము, ఏకే కొండ, ఏకే బండ, సినిమా మొదటి నుంచి చివరి దాకా ఇదే సావగొట్టాడు అనమాట. ఆ సినిమాలో విలన్గా అర్జున్ దాస్ని తీసుకున్నాడు. అర్జున్ దాస్ వాయిస్ అయితే చాలా పవర్ఫుల్గా ఉంటుంది, కానీ అజిత్ కుమార్ ముందు తేలిపోయాడు అనమాట. విలన్ రోలే బాగా వీక్గా ఉంటుంది. ఇంకా ఈ అర్జున్ దాస్ మరీ దారుణంగా తేలిపోయాడు అనమాట. ఈ సినిమాలో అజిత్ కుమార్ ఒక పెద్ద గ్యాంగ్స్టర్ అంట. పద్దెనిమిది ఏళ్ళు జైల్లో ఉంటాడు. జైలు నుంచి విడుదల అవగానే ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరూ మళ్ళీ ఇతను వెనకాల పడతాడు. ఇతను చూడాలని కొంతమంది, ఇతను ఎలా ఉంటాడో తెలుసుకోవాలని కొంతమంది, ఇతను వేసేద్దామని కొంతమంది. అరే ఎందుకురా, ఓ గ్యాంగ్స్టర్ అయినా సరే పోలీస్ అధికారి అయినా సరే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఏమి చేయకుండా ఖాళీగా ఉంటేనే అతను ఫేడ్ అవుట్ అయిపోయాడని అర్థం. ఇతను పద్దెనిమిదేళ్ళు జైల్లో ఉంటాడు. పద్దెనిమిదేళ్ళ తర్వాత బయటకు వచ్చాక ఇతను చూస్తే ఎంత, చూడకపోతే ఎంత, ఎంత ఫేడ్ అవుట్ అయిపోయి ఉంటాడు. ఈ ఏకేకి ఫ్లాష్ బ్యాక్ ఒకటి చెప్తారనమాట. అంటే బ్యాక్ స్టోరీ ఒకటి ఉంటుంది. ఆ బ్యాక్ స్టోరీకి సినిమా ముఖ్య కథకి ఏ సంబంధం ఉండదన్నమాట. ఆ బ్యాక్ స్టోరీ మరీ చిరాకు తెప్పిస్తుంది. ఈ ఏకే మాఫియాలోకి ఎలా దిగాడు, గ్యాంగ్స్టర్గా ఎలా ఎదిగాడు, పెద్ద డాన్గా ఎలా ఎదిగాడు, మళ్ళీ జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఇదంతా చెప్తూ ఉంటాడనమాట. మరీ రోతగా ఉంటుంది అది. ఇక మ్యూజిక్ మరీ మరీ రోతగా ఉంది. అసలు ఎవడు కొట్టాడో మ్యూజిక్ నాకు తెలియదు, కానీ సినిమా మొదటి నుంచి చివరి దాకా డ్రమ్స్ కొడతనే ఉన్నాడు కొడతనే ఉన్నాడు అనమాట. ఈ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాకి డైరెక్టరు అజిత్ ఫ్యాన్ అంట, అజిత్ ఫ్యాన్ బాయ్ అంట, వింటేజ్ ఫ్యాన్ బాయ్ అంట. వింటేజ్ అజిత్ని చూపిద్దామని ఈ సినిమా తీశాడంట. ఒక హీరోకి ఫ్యాన్ బాయ్ దరిద్రంగా, అష్ట దరిద్రంగా, నిష్ట దరిద్రంగా సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. మామూలుగా రెండు నెలల ముందే విడాముర్చి అని ఒక సినిమా విడుదలైంది అజిత్ కుమార్ గారిది. పట్టుదల పేరుతో మన తెలుగులో విడుదలైందనమాట. నాకెందుకో ఆ సినిమానే బాగుందనిపించింది, అప్పుడే బాగుందనిపించింది, కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ తమిళ అందరూ ఆ సినిమాని ఫ్లాప్ చేసి పెట్టారనమాట. ఈ సినిమాని ఓ ఎగబడి ఎగబడి చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారో నాకు అర్థం కాలేదు. వీళ్ళ టేస్ట్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదనమాట. వింటేజ్ అజిత్ కుమార్ని చూపిస్తున్నాం అని చెప్పారు. నాకు ఎక్కడా వింటేజ్ అజిత్ అజిత్ కుమార్ కనిపించలేదు. సినిమా మొత్తం చెప్పాను కదా ముందే, తుప్పట్టిపోయిన రేకు డబ్బాలో గులకరాళ్ళేసి మోగిస్తే అలా ఉంది తప్పితే సినిమా చూసిన ఫీలింగే కలగలేదు నాకు. అలాగే మధ్యాహ్నం ఈ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా చూశాక ఆ నైట్ షోకి ఈ జాక్ మరి నాకు కొంచెం క్రాక్ అనే సినిమా చూశాను అనమాట. మన తెలుగు సినిమా, ఇది కూడా చెన్నైలోనే చూశాను. నాకైతే ఈ జాక్ సినిమా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
స్పై సినిమాలు ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట. ఆ కథ పరంగా చూసుకుంటే కథా స్వేచ్ఛ అంటే స్టోరీ లిబర్టీ బాగా ఎక్కువగా తీసుకున్నట్టు అనిపిస్తుంది. కొంచెం లాజిక్కి మించి దూరంగా ఆలోచించారని అనిపిస్తుంది. కానీ అయినా కానీ ఆ లాజిక్లన్నీ కొంచెం పక్కన పెడితే సినిమా అయితే నాకైతే బాగుందనమాట. స్పై థ్రిల్లర్లు ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది సినిమా. ఇందులో హీరో రా ఏజెంట్గా నటించాడు, హీరోయిన్ ఏమో ఒక డిటెక్టివ్ ఏజెంట్గా నటించిందనమాట. హీరో ఏమో రాయ్ రా ఏజెన్సీకి తెలియకుండా ఇతను ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. హీరోయిన్ ఏమో హీరోకి తెలియకుండా అతని మీద డిటెక్టివ్ చేస్తూ ఉంటుంది అనమాట. నాకు ఈ గేమ్ చాలా బాగా నచ్చింది, సినిమా చాలా బాగుందన్నమాట. హీరో సిద్ధు గారు కనిపించిన తీరు చాలా బాగుందన్నమాట. ఇంతకుముందు సినిమాల్లో కంటే ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ నడిచే విధానం కానీ, పరిగెట్టే విధానం కానీ చాలా బాగుందన్నమాట. అలాగే వైష్ణవి చైతన్య గారు కూడా చాలా అందంగా కనిపించారు, చాలా బాగా కనిపించారనమాట. చాలామంది dj tillu సిరీస్తో పోల్చి ఈ సినిమా కొంచెం బాగాలేదు అంటున్నారు. ఇప్పుడు చిరంజీవి గారు ఎంత పెద్ద మెగాస్టార్ తెలిసిందే కదా అంద కానీ అన్ని సినిమాలు ఖైదీలాగా ఇండస్ట్రీ హిట్ అవ్వలేదు, గ్యాంగ్ లీడర్ లాగా ఇండస్ట్రీ హిట్ అవ్వలేదు అనమాట. కొన్ని ఇండస్ట్రీ హిట్లు ఉంటాయి, కొన్ని బ్లాక్ బస్టర్లు ఉంటాయి, కొన్ని హిట్లు ఉంటాయి, కొన్ని సూపర్ హిట్లు ఉంటాయి అనమాట. అదేవిధంగా dj tillu అంత కాదు కానీ ఈ సినిమా బాగుందని చెప్పాలి. నాకైతే మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది ఈ జాక్ సినిమా. ఓకే ఫ్రెండ్స్, నా విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరియు Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.